చిన్నప్పుడు కార్తీక మాసం అంటే భలే సరదాగా సందడిగా ఉండేది. అమ్మ వాళ్ళతోని 3 గంటలకి నిద్రలేచి వేప పుల్లతోని పళ్ళు తోముకొని సబ్బు షాంపూ నెలంతా కూడా ఆయిల్ పెట్టుకోకుండా చెరువులో స్నానం చేసి తడి వస్త్రాలతోని అరటి దవ్వల పైన పువ్వొత్తులు పెట్టుకొని గంగమ్మ తల్లికి విడిచిపెట్టి దామోదర ప్రీత్యర్థమని చెప్పుకొని నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చి ఇంట్లో నా తులసమ్మ తల్లి దగ్గర దీపారాధన చేసుకొని వీలుంటే దేవాలయంకి వెళ్ళి దీపారాధన చేసుకునేవాళ్ళు. కార్తీక మాసం అంతా కఠినంగా కూడా ఉండేవాళ్ళు. ఎందుకంటే రోజంతా కూడా మళ్ళీ పడుకోకుండా మళ్ళీ రాత్రే పడుకునేవాళ్ళు. అల్లం వెల్లుల్లి తెల్లుల్లి ఇలాంటివేవి తినేవాళ్ళు కాదు. కార్తీక సోమవారాల విషయానికి వస్తే రోజంతా ఉపవాసం ఉండేటప్పుడు పువ్వొత్తులు నెలకు సరిపడా 361 ఒత్తులు వాళ్ళే స్వయంగా తయారు చేసి దీపారాధన చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు కాలంతో పాటు కార్తీక మాసం కూడా చాలా మారిపోయింది. మీ సైడ్ కూడా ఇలాగే చేసినట్టుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. శంభో శంకర నమః శివాయ.